హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకోసం ఏజెన్సీ ప్రాంతంలోని మాలతమ్మ దేవాలయం గురించి ఒక వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. దీన్ని ఆసాంతం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఓ అందమైన ప్రాంతం, మారుమూల ప్రాంతం, ప్రకృతి ఒడిలో అడవి తల్లి గుండెల్లో ఆలవాలమై విరాజిల్లే ప్రాంతం. అదే ఏజెన్సీలోని నేరేడు వలస అనే చిన్న గ్రామంలో వెలసిన ఈ శ్రీ మాలతమ్మ ఆలయం. దీనికి చాలా ప్రాశస్త్యం ఉందండి. చాలా మహత్యం గల తల్లని చాలా పేరుంది. ఆ గ్రామంలోని ఆరిక సింగన్న అనే ఒక ఆదివాసీ బిడ్డ కలలో మాలతమ్మ అమ్మవారు కనిపించారు. అప్పటికే శ్రీ మాలతమ్మ గుడి సమీపంలో అనేక ప్రమాదాలు జరుగుతుండేవి. ఈ విషయాన్ని తల్లి సింగన్న కల్లో ప్రస్తావించి, గ్రామం పొలిమేరల్లో నేనున్నాను, నన్ను ఎవరూ గమనించడం లేదు, నన్ను చూసి వెళ్ళిపోతున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు ఆ ప్రదేశంలో ఒక నీడ కల్పించి తల్లికి తన తాలూకా భక్తి ప్రపత్తుల్ని తెలియజేయాలని చెప్పి ఆరిక సింగన్న ఏం చేశారంటే, ఆ మరుసటి రోజు వెళ్ళి చూస్తే అక్కడ అమ్మవారి రూపం కనిపించింది, ప్రతిరూపం. వెంటనే సింగన్న ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినప్పటికీ వెంటనే అక్కడికి వెళ్ళి
చేస్తాను వీడియో.
సింగన్న ఒక చిన్న పాకని నిర్మించి తన భక్తిని చాటుకున్నారు ఆయన. అప్పటి నుంచి ఆ ప్రదేశంలో ప్రమాదాలు నిలిచిపోయాయి. కాలక్రమేణా భక్తుల సహకారంతో అక్కడ అమ్మవారి దేవాలయం నిర్మించుకున్నారు. ఆ దారిన ప్రయాణించే ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించకుండా వెళ్ళరు. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఏ వాహనం కొనుగోలు చేసినా అమ్మవారిని అక్కడికి వెళ్ళి పూజలు చేసుకునే ఖచ్చితంగా ప్రారంభిస్తారు. దసరా రోజు ప్రత్యేక పండగల్లో ఇతర రాష్ట్రాల నుండి కూడా, చుట్టుపక్కల నుండి కూడా భక్తులు విశేష సంఖ్యలో ఇక్కడ హాజరై అమ్మవారిని దర్శించుకుంటారు. అటువంటి సమయాల్లో పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తారు. ఆ అమ్మవారికి ముడుపులు కట్టి కోరికలు కోరితే తప్పకుండా అవి నెరవేరుతాయని చెప్పి భక్తులకు పెద్ద నమ్మకం.
ఇది లోవముఠా ప్రాంతంలోని మాలతమ్మ దేవాలయం. ఇది దీనికి ఒక కథ ఉంది. పూర్వం నుంచి ఎంతో ప్రాముఖ్యత గల దేవాలయం ఇది. దాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ ఈరోజు ఏ వాహనం తీసుకున్నా, ఇటు నుంచి ఏ వాహనం వెళ్ళినా ఎవరు వచ్చినా ఖచ్చితంగా దర్శనం చేసుకుని వెళ్తారు. దీనికి అంత ప్రాముఖ్యత ఉంది. దీని తాలూకా మాలతమ్మ తాలూకా మహత్యం కూడా అలా చెప్పుకుంటారు. ఈ ప్రాంతానికి చాలా పేరున్న దేవాలయం. దీని గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
అమ్మవారికి ముడుపులు కట్టి కోరికలు కోరితే తప్పకుండా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి.